వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్తులకి విజ్ఞప్తి, ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముసరాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారికి ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని వచ్చేటటువంటి 4 సోమవారములు కూడా సాయంత్రం 6 గంటలకి ప్రదోషకాలంలో విశేషంగా భక్తుల యొక్క స్వహస్తాలతో స్వామివారికి అనగా వల్మీకము పుట్టమట్టితో చేసినటువంటి శివలింగానికి భక్తులందరి చేత అభిషేకం చేయించడం జరుగుతోంది. ఎవరైతే ఈ కార్తీక మాసము అందున సోమవారము పుట్టమట్టితో చేసినటువంటి పార్థివలింగానికి అభిషేకం చేసుకుంటారో ఇహపర సౌఖ్యములే కాక మరలా పుట్టక్కర్ లేకుండా జన్మరాహిత్యాన్ని కూడా ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ అభిషేక మహోత్సవంలో పాల్గొని మీ స్వహస్తాలతో స్వామివారిని అభిషేకించి శాశ్వత శివానుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. ఈ అభిషేకానికి దేవస్థానం వారి టికెట్ 50 రూపాయలు, పూజా ద్రవ్యాలు దేవస్థానం బయట ఉన్నటువంటి స్టాల్లో అందుబాటులో ఉంటాయి. స్వస్తి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.